అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ, అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ ఉండ్రాళ్ళ పాయసం పాతకాలం నాటి ఒక సాంప్రదాయమైన వంటకం అండి. ఈ ఉండ్రాళ్ళ పాయసంని చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకే టైంలో రెండు రకాలుగా చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి పావు కప్పు చాయా పెసరపప్పుని తీసుకొని దూరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి పెసరపప్పు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మరోవైపు మనం ఇప్పుడు ముక్కాలు కప్పు బియ్యపిండి తీసుకుంటున్నామండి. త్రీ ఫోర్త్ అంటే త్రీ ఫోర్త్కి త్రీ ఫోర్త్ బెల్లం తీసుకోవాలి. లేదు ఇంకా కొద్దిగా స్వీట్స్ ఇష్టపడేవారైతే ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చండి. ఇలా ఒక కప్పు బెల్లం తురుముని తీసుకొని ముక్కాలు కప్పు వరకు వాటర్ని తీసుకొని ఈ బెల్లంనంతా కరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కొలుచుకోవాలండి. ఇప్పుడు మరోవైపు హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకొని మరిగించుకుందాము. ఒకవైపు బెల్లం కరుగుతుంది, మరోవైపు పాలు కాగుతున్నాయి. ఇక్కడ మనం పెసరపప్పు వేయించుకుంటున్నాం కదా. ఇలా పెసరపప్పు బాగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసి పెసరపప్పు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కొద్దిగా జీడిపప్పు, అలాగే కొద్దిగా బాదం, కిస్మిస్ ఇలా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకొని దోరగా వేయించి పక్కకు తీసి ఉంచుకోవాలి. నెయ్యి అంతా ఏం లేకుండా మొత్తం ఆ గిన్నెలోకి వంపేసుకోండి. అదే ప్యాన్లో ముక్కాలు కప్పు బియ్యపిండికి ముక్కాలు కప్పు వాటర్ని పోసి మరిగించుకోవాలి. వాటర్ మరిగే టైంలో ఒక టేబుల్ స్పూన్ అంత వరకు బెల్లంని వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసి బెల్లం అంతా పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. ఇటువైపు కరుగుతున్న బెల్లంని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, ఇక్కడ పెసరపప్పు కూడా ఉడికిపోతుంది, ఇటు పాలు కాగుతున్నాయి. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగాక ముక్కాలు కప్పు వరకు బియ్యపిండిని తీసుకొని ఈ మరుగుతున్న వాటర్లో పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపాక మనం పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని
వేడిగా ఉంటుంది కాబట్టి చేతికి కొద్దిగా తడి చేసుకుంటూ పిండినంతటిని స్మూత్గా కలుపుకోవాలి.
మెత్తని చపాతీ పిండి ముద్దలాగా తడుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్నాక ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి.
ఇక్కడ మనమైతే బియ్యపిండి వాడాం కదా, ఇదే ప్లేస్లో సజ్జపిండితో అయినా చేసుకోవచ్చండి. బెల్లం పాకం ఏం రానవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగాక ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
ఇప్పుడు మనం బియ్యపిండి ఉడికించుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్ని స్టవ్ పై పెట్టి ఒక కప్పు వరకు వాటర్ని పోసి మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం తడిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఎంత స్మూత్గా ఉందో, ఎక్కడా పగుళ్ళు లేకుండా చాలా బాగా వస్తున్నాయి కదా. ఇక్కడ మీకు ఇంకో టిప్ కూడా చెప్తా చూడండి. ఇదే పిండితో మనము ఇలా పాముల్లాగా రోల్ చేసాము అంటే వీటిని పాలతాలికలు అంటారండి. ఇలా మనం బాల్స్లా చేసాము అంటే ఉండ్రాళ్ళు అంటారు. ఇలా మనము కొన్ని పాల తాలికలు అలాగే కొన్ని ఉండ్రాళ్ళను చేసుకోవచ్చు. లేదు అంటే రెండు ఒకే స్వీట్ అవుతాయి అనుకుంటే మాత్రం పాల తాలికలు మరో విధంగా కూడా చేసుకోవచ్చు. అది మరో వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇక్కడ పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది కదా. ఈ పెసరపప్పుని గరిటెతోనే మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ వాటర్ బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు అలాగే పాల తాలికలను వేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు వేయగానే కూడా మనం గరిటెతో కలపకూడదండి. ఇప్పుడు మనం వేసింది ఇంకా పచ్చిపిండే కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి కాస్త ఉడికే వరకు గరిటెతో కలపకూడదు. జస్ట్ ప్యాన్ని కదిలించండి, సరిపోతుంది. ఒక ఉండ్రాళ్ళను తీసుకొని చూస్తే తెలిసిపోతుందండి ఇవి ఉడికాయా లేదా అని. ఇలా ఉండ్రాళ్ళు ఉడికాక పక్కన మనం మరిగించి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, ఈ బెల్లంని ఫిల్టర్ చేసుకొని పోసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయటం వలన అందులో పుల్లలు నలుసు ఏమైనా ఉన్నా పోతాయండి. ఇప్పుడు ఇందులోకే మనం ఉడికించి మెత్తగా చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. పెసరపప్పు పేస్ట్ వేసాక బాగా కలపాలండి. అప్పుడే మనకు ఉండలు లేకుండా బాగా వస్తుంది. ఇందులోకే మూడు నుంచి నాలుగు ఇలాచీని దంచి పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇది కాస్త చల్లారాక ఇప్పుడు మన థిక్నెస్ని బట్టి పాలు పోసుకోవాలండి. ఇక్కడ నేను మామూలుగా అయితే బియ్యపిండి కలిపి వేస్తారు. నేను బియ్యపిండి ఉడికించిన ప్యాన్లోనే చేశాను కాబట్టి ఆ ప్యాన్కి బియ్యపిండి ఉండిందండి. సో నేను బియ్యపిండి వేయలేదు. మీకు చిక్కదనం కావాలి అనుకుంటే కొద్దిగా బియ్యపిండిని వాటర్లో డైల్యూట్ చేసి అయినా పోసుకోవచ్చు. లేదు మనం పెసరపప్పు వేసాం కాబట్టి అది కూడా చల్లారే కొద్ది చిక్కగానే అవుతుందండి. సో నేను వేయట్లేదు. ఇలా బెల్లం పాకం అంతా పూర్తిగా చల్లారిన తర్వాతనే పాలు పోసుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. అంతే అండి, ఉండ్రాళ్ళ పాయసం రెడీ. ఇక్కడ నేనైతే ఉండ్రాళ్ళను సపరేట్ చేస్తున్నాను, అలాగే పాల తాలికలను సపరేట్ చేస్తున్నానండి.
ఇప్పుడు మనకు దేవుడికి రెండు రకాల నైవేద్యాలు రెడీ అయిపోయాయి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఉండ్రాళ్ళు మరియు పాలతాలికల పాయసం రెడీ. ఈ వినాయక చవితికి మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.